అనగనగా ఒక అందమైన అడవి. అక్కడ పచ్చని వాతావరణంతో ఎప్పుడు కళకళలాడేది. అడవిలో అన్ని రకాల జంతువులు నివసించేవి. అక్కడ ఏనుగులు, ఎలుకలు రకరకాలుగా ఉండేవి. కుందేలు ఆనందంతో ఆడుతూ పాడుతూ ఎప్పుడూ సంతోషంగా ఉండేవి. ఒకరోజు ఏనుగుల గుంపు చాలా అసహ్యంగా ప్రవర్తించాయి. అందులో ఏనుగుల గుంపు ఎలుకలపై తీవ్రంగా దాడి చేయడం మొదలుపెట్టాయి. ఆ ఏనుగులు ఎలుకలను బాధ పెడుతూ పెడుతూ ఉండేవి. ఒకరోజు ఎలుకలన్నీ కలిసి ఏనుగులతో ఇలా అన్నవి, మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నావు అని. అప్పుడు ఏనుగు నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. మేము కూడా ఏదో ఒకసారి మీకు అవసరం రాకపోదు, ఎందుకు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడతారు అని అంటాయి. అప్పుడు ఏనుగు నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకరోజు ఏనుగుల గుంపు వెళుతుంటే ఒక హంటర్ వేటగాడు వాటిని వెంబడించాయి. వారు వేటగాడి వలలో చిక్కాయి. అప్పుడు అవి చాలా వెతుకు అటు ఇటు చూస్తూ ఉన్నాయి. ఎలుకలన్నీ కలిసి ఏనుగులని ఎలాగైనా రక్షించాలి అని వాటి వలను చించేస్తాయి. అప్పుడు ఆ వేటగాన్ని ఏనుగులు తరిమి కొడతాయి. అప్పుడు ఏనుగులు ఆలోచిస్తాయి, మేము చాలా పెద్ద తప్పు చేశాము అని.